పరలోకపు తండ్రి ఇశ్రాయేలు ప్రజలలో ఉన్నటువంటి ఆ గర్వాన్ని చూసంట చాటుగా ఏడ్చెను. దేవుడు కూడా ఏడుస్తాడు. ఎందుకు ఏడ్చాడు అంటే ఉండకూడని లక్షణం వాళ్ళలో ఉంది, రాకూడని లక్షణం వాళ్ళలో ఉంది, చేరకూడని లక్షణం వాళ్ళు చేరింది. ఆ చెడ్డ గుణాలు వాళ్ళలోకి రావటాన్ని బట్టి తండ్రి ఏం చేశారంటే ఏడ్చాడు. మనలో ఉన్న చెడ్డ గుణాలు, చెడ్డ స్వభావం, చెడ్డ బుద్ధి, చెడ్డ నైజం, మనలో ఉన్న చెడు గుణాలు ఎవరు దుఃఖ పెడుతున్నాయి? పరలోకములో ఉన్నటువంటి దేవుడు అంట ఏమవుతుంది చెప్పండి? దుఃఖపడుతున్నాడు, సంతాపపడుతున్నాడు అని బైబిల్లో మనకు కనబడుతుంది. కనుక మనలో ఉన్న చెడ్డ గుణాలు దేవుని సంతోష పెడుతున్నాయా, బాధ పెడుతున్నాయా? బాధ పెడుతున్నాయి, దుఃఖ పెడుతున్నాయి. కాబట్టి ఈ చెడ్డ గుణాలు మనలో ఏమాత్రం కూడా చేరినాయి అంటే వాటి వల్ల దేవుడు చాటున ఏడ్చే.